అండి అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో చాలామంది షార్ట్ వీడియోలో అక్క మీరేం చేస్తారు, మీరు ఎక్కడ ఉంటారని అడుగుతున్నారు. ఈరోజు నన్ను నేను మీకు పరిచయం చేసుకుందాం అనుకుంటున్నాను. నేను పుట్టి పెరిగిన ఊరు, నేనేం చదువుకున్నాను, నేనున్న ప్లేస్ ఇప్పుడేంటి అని ఈ వీడియో ద్వారా మీకు మొత్తం తెలిసిపోద్ది. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ వస్తే సారీ చెప్తున్నాను, కొంచెం తడబడుతుంది మాట. నేను పుట్టి పెరిగిన ఊరు విజయవాడ దగ్గర ఆటోనగర్ గేట్, పెద్దపులిపాక గ్రామం. మా పెద్ద ఫ్యామిలీ అండి. మా నాయనమ్మకి 8 మంది సంతానం. మా నాన్నగారు ఐదో ఆయన. మా నాన్నగారికి బిడ్డలు ఇద్దరు, నేను ఒకదాన్ని, మా తమ్ముడు. నేను పెద్దదాన్ని. నేను మా ఊళ్ళో పెద్దపులిపాక గ్రామంలోనే చదువుకున్నాను, ఎంపీయూపీ స్కూల్లో. 7వ క్లాస్ వరకే అక్కడ లాస్టు. 8వ క్లాసు పడమటి సెంటర్ దగ్గర గోవిందరావు స్కూల్లో చదువుకున్నాను. అది కూడా చుక్కలు కనపడ్డాయండి. నేనైతే డుమ్మా కొట్టేద్దాం అనుకున్నాను. దేనివల్ల అంటే నేను ఆ బ్యాగులు మోసేదాన్ని కాదండి, అంత వీక్గా ఉండేదాన్ని. అది కాక ఆ బస్సులో కూడా ఊరు బయట కదా, ఊరు బయటకు వచ్చి చదువుకోవాలి. ఆ బస్సులో కూడా బ్యాగులు మోయటం అంటే చాలా కష్టం అనిపించేది. అట్లాగే ఒక సంవత్సరం అట్లా కొట్ట నడిపించేశాను. నేను స్కూల్ అయినా డుమ్మా కొట్టేస్తాను, లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైనా పంపించేయండి అన్నాను. అక్కడ 9వ క్లాస్ 10వ క్లాస్ వరకు చదువుకున్నాను. అమ్మ ఎట్లా కొట్ట 10th వరకు చదివేశాను, అయిపోయింది. కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. వచ్చాను. వచ్చిన ఒక 10 రోజులకి మా వారు ఫస్ట్ తారీఖు వచ్చారు, మే 1 తారీఖు వచ్చారు. వచ్చి చూసి లగ్గాలన్నీ పెట్టేసుకొని వెళ్ళిపోయారు. ఊరు కానీ ఊరు మా అత్తయ్య వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు చాలా భయపడ్డారండి. మనకు తెలియదు, ఊరు కానీ ఊరిస్తున్నాము, అక్కడ ఎవరో కూడా తెలియదు, మన పిల్లని ఎలా చూసుకుంటారో తెలియదు, మన పిల్లకి అక్కడ భాష కూడా రాదు. అంటే కర్ణాటక కన్నడ మాట్లాడతారండి అక్కడ. నాకు కన్నడ రాదు, నేనంటూ ఎప్పుడు ఎక్కడికి బయటకు వెళ్ళలేదు, ఇల్లే ప్రపంచం నాకైతే. చాలామంది భయమేసింది. మా నాన్నకు కూడా చాలా నచ్చ చెప్పారు. మా తాతయ్య అయితే ఒప్పుకోలేదు. మా తాత, మా అమ్మ వాళ్ళ నాన్నగారు ఒప్పుకోలేదు. ఇంకా మా నాన్న కూడా వాళ్ళ మీద భారం వేశారు. కానీ నా బిడ్డకు కానీ ఏదైనా కష్టం వస్తే మాత్రం అస్సలు ఊరుకోనని మొహమాట లేకుండా చెప్పేశాడు. ఆ ధైర్యంతో మా అమ్మమ్మ వాళ్ళు కూడా నీ కూతురు ఏం కష్టపడదు, బంగారంలా బతికిద్ది అన్నారు. అదే 100% జరిగింది. నాకు ఏదో తెలియని భయం, అక్కడ నన్ను ఎలా చూసుకుంటారు, ఊరు కాని ఊరు.
నాకు ఏదైనా కష్టం వస్తే ఎట్లా రావాలో కూడా తెలియదు అని చాలా మనసులో బాధపడ్డాను. లగ్గపత్రి రాసుకుంటాకి వాళ్ళు మన ఇంటికి వచ్చారు కదా, మన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఇంటికి ఒక్కళ్ళు అంటూ కర్ణాటక వెళ్ళారు. మా బాబాయ్కి చెప్పా, ఏదొచ్చినా నా మనసులో మొత్తం మా లాస్ట్ బాబాయ్తో చెప్పుకుంటాను. చిన్నప్పటి నుంచి ఎక్కువ వాళ్ళే అనమాట బాబాయ్ పిన్ని నాకు ఊహ తెలిసిన కాడ నుంచి. మా బాబాయ్తో చెప్పా, బాబాయ్ ఇట్లా ఊరు కానీ ఊరిస్తున్నారు కదా, నేను అమ్మ వాళ్ళని అడగలేను, అక్కడ వాళ్ళు ఎలా ఉంటారు ఒకసారి గమనించు బాబాయ్, మంచిగానే ఉంటారా, బాగా చూసుకుంటారా అని అన్నాను. అమ్మా నువ్వేం టెన్షన్ పడకు, నేను చూస్తాను, ఒక కన్నేసి ఉంచాడనమాట. మా బాబాయ్ వచ్చేదాకా ఏదో తెలియని టెన్షన్, ఏయో పిచ్చి ఆలోచనలు. సరే అని వెళ్ళొచ్చేసారు. వెళ్ళొచ్చినాక బాగా మా నాన్న అన్నాడు, బాగానే ఉన్నారు, మంచిగా చూసుకుంటారు, కానీ ఊరే చాలా దూరం, ఇప్పుడు రేత్రెక్కితే తెల్లారగట్ట ఎప్పుడో దిగుతారు, చాలా దూరం పిల్లల బతికిద్దు, అక్కడ భాష తెలీదు, అక్కడ ఎలా ఉండాలో తెలీదు, ఇక్కడేమో చుట్టూ ఇల్లు ఉన్నాయి, అక్కడేమో నాలుగే నాలుగు ఇల్లు ఉన్నాయి, చుట్టూ పొలాలు ఉన్నాయి, ఎలా ఉండిద్దో ఏమోనని చాలా భయపడ్డారు. ఇంకా సగం భయమేసింది ఇంకా అప్పుడు నాకు. ఇంక మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి అడిగా, బాబాయ్ ఎలా ఉన్నారు బాబాయ్, కొంచెం ఏదో తెలియని భయం టెన్షన్ అంటే, అమ్మ ఏం భయపడిన అవసరంలా, నిన్ను బంగారంలా చూసుకుంటారు అని చెప్పేశాడు. ఇంకప్పటి నుంచి చాలా అంటే చాలా ధైర్యంగా ఉన్నాను. నిన్ను బాగా చూసుకుంటారనేపాటికి చాలా ధైర్యంగా ఉన్నాను. అంతలో ఆగస్టు 9 అంటూ మ్యారేజ్ టైం వచ్చేసింది. 2 రోజుల ముందే వెళ్ళిపోయాము మా అత్తగారు మా మామగారు ఊరు కర్ణాటక వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళినాక కూడా మా వాళ్ళు చాలామంది మా నాన్నని చాలా చూడు తెలియని ఊరిచ్చావు, ఎలా బతికిద్ది, ఎలా ఉండిద్ది, సరిగ్గా చూసుకుంటారో లేదో నీ కూతుర్ని, అది ఎట్లా వచ్చిద్ది అని అన్నారు. నాకంటూ జర్నీ చేస్తే వాంతులు అవుతాయి. అప్పుడు నాకు చాలా భయమేసింది. నాకు ఎటు నుంచి వచ్చామో తెలియదు, నాకు ఏదైనా కష్టం వస్తే నేను ఎట్లా వెళ్ళాలి అని మనసులో మనసులో చాలా బాధపడిపోయాను. చెప్పుకోలేదు, చాలా కంట్రోల్ చేసుకున్నాను. మా చిన్న బాబాయ్కి అర్థమైపోయింది ఇది మనసులో బాధ పెట్టేసుకుందని. అట్లాగే మనసులో ఉంచేసుకొని దేవుడి మీద భారం వేసేసి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. నా పుట్టింటి ఫ్యామిలీలో ఎలా ఉన్నానో నా అత్తింటి ఫ్యామిలీలో కూడా అలాగే ఉన్నాను. నన్ను అంత బాగా చూసుకున్నారు. నన్ను ఇప్పటి వరకు పేరు పెట్టి పిలిచిన వాళ్ళే లేరు, బుడ్డమ్మ బుడ్డమ్మ అని అయిన వాళ్ళే. ఎందుకంటే నాకు 16 సంవత్సరాలకే పెళ్ళైపోయింది.
మా అత్తయ్య మా మామయ్య కూడా నన్ను ఒక కూతురులాగే చూసుకున్నారు. మా అక్కని అంటే మా తోడుకోడలు, నిన్ను చిన్నదాన్ని, నాకంటూ ఒక తోడుకోడలు ఉన్నారు. మా అక్క కొడుకుల కన్నా కోడళ్ళకి సపోర్ట్ వస్తారు మా మామయ్య గారు, అంత బాగా చూసుకుంటారు. మాకు మా తల్లిదండ్రులు ఎంత సమానమో మా అత్తయ్య మా మామయ్య కూడా అంతే అన్నమాట. వీళ్ళే కాదు, నేను నాదంటూ ఒక పెద్ద ఫ్యామిలీ, మా మామయ్య గారిది కూడా ఒక పెద్ద ఫ్యామిలీయేనండి. నేను ఒక పెద్ద ఫ్యామిలీలోకి వెళ్ళాను. కొంచెం ఏదో తెలియని భయం, ఇంతమంది ఉన్నారు, అయ్యో ఎలా ఉంటానో ఏమో అనుకున్నాను. నేను ఇక్కడ ఎలా ఉన్నానో అక్కడ కూడా అలాగే ఉన్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. పెళ్ళైపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంకా హైదరాబాదు వచ్చేటప్పుడు మా నాన్న భయపడ్డాడు, పిల్ల ఇట్లా ఎలా ఉండిద్దో ఏమో అని. ఇంకా పెళ్ళిలో కూడా అంటూ దూరం దూరంగానే ఉన్నారు. పెళ్ళిలో అంటే అసలు నవ్వుతూ ఉండిందే లేదు మా నాన్న. చాలా బాధపడిపోతున్నాడు, చెప్పుకోవట్లేదు బయటికి. అట్లాగా మీ పిల్లకి ఏం కష్టం రాదు, బంగారంలా బతికిద్ది చూడు, కొన్ని రోజులకి మిమ్మల్నే మర్చిపోయిద్ది, అంతలా ఉండిద్ది, ఎక్కువ ఇటే ఉంది చూడండి మనసు అని అన్నారు. ఆ మాట ఈ మాట ధైర్యం చెప్పి సరే అని ఒప్పేసుకున్నాడు. తర్వాత పెళ్ళైపోయింది, అప్పగింతలు అయిపోయినాయి. మా తమ్ముడు నేను అంత కొట్టుకునే వాళ్ళం. మా ఆ టయాన ఎమోషనల్ అయిపోయాడు. అంతేకాదండి, కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమంది బయటికి చెప్పుకోరు. అది మా తమ్ముడు అనమాట. తమ్ముడు తొందరగా బయటికి చెప్పుకోలేడు. ఎంత ప్రేమ ఉన్నా సరే, బాధ ఉన్నా సరే తొందరగా బయట పెట్టడనమాట. నాకు కష్టం వస్తే తట్టుకోలేడు. మా అక్క జాగ్రత్త, బాగా చూసుకోండి అని వెళ్తూ బాగా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. నేను చాలా ఎమోషనల్ అయిపోయాను. మా తమ్ముడు ఎప్పుడు దాకా నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావు ఎప్పుడు వెళ్ళిపోతావు అన్నాడు. ఆ క్షణం మా అక్క జాగ్రత్త, బాగా చూసుకోండి అని అందరూ చెప్పే మాటకి మా అత్తింటి వాళ్ళు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. అట్లా అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయినాక నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చేసాను. పుట్టి పెరిగింది విజయవాడ, నాకు పెళ్ళయింది కర్ణాటక, నేను ఇప్పుడు ఉండేది కాపురం పెట్టింది అయిపోయినాక హైదరాబాద్ అయితే వచ్చేసాను. మా వారు షాప్ పెట్టి 2013లో పెట్టారు. మా మ్యారేజ్ అయింది 2014లో అయ్యింది. 16 రోజులు పండగ అయిపోయినాక వచ్చాను. అక్కడో తెలియని భయం ఉంది, ఎలా చూసుకుంటాడో, బాగా చూసుకుంటాడో లేదో అనుకున్నాను. ఆ డౌటే లేదు, నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకునేవాడు. మా నాన్నతో చెప్పిన అస్సలు నమ్మేవాడు కాదు. ఇద్దరు పిల్లలు పుట్టినాకే నమ్మాడనమాట మా నాన్న అయితే బాగా చూసుకుంటున్నాడని. హైదరాబాద్లో హైదరాబాద్ వచ్చినాక సంవత్సరానికి మా పెద్ద బాబు సన్నిత్ పుట్టాడు.
సన్నిధి పుట్టాడు. నాకు తెలిసి నాకు 17.5 సంవత్సరాలు వచ్చేపాటికి నా లైఫ్లో కష్టం, బాధ, హ్యాపీనెస్, ఎమోషనల్ అన్నీ 17.5 సంవత్సరాల్లోనే అనుభవించేసాను.
వీడియో తీసేటప్పుడు చాలా ఎమోషనల్ అయిపోయాను. నాకు అవన్నీ గుర్తొచ్చేసినాయండి. ఏంటి అని మాత్రం కామెంట్ మాత్రం చేయకండి, నేనైతే చెప్పుకోలేను. నేను తొందరగా ఎమోషనల్ అయిపోతాను అండి.
అది వచ్చేసినాక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, పుట్టింటికి వెళ్ళినప్పుడు మా నాన్నగారు పక్కకు పిలిచి, అమ్మ నిన్ను బాగా చూసుకుంటున్నారా, ఎలా చూసుకుంటున్నారు, అబ్బాయి నిన్ను బాగా చూసుకుంటున్నాడా, ఏమన్నా అంటున్నాడా, నిజం చెప్పమ్మా అని పక్కకు పిలిచి అడిగాడు. నాన్న నువ్వేం టెన్షన్ పడకు, నేను బాగానే ఉన్నాను అని అన్నాను. ఎందుకంటే మా నాన్నకి లేనిపోని అన్ని మాటలు ఎక్కిచ్చేశారు. ఎంత దూరం ఇస్తున్నావు ఊరిల్లు అని కూడా అన్నారు మా నాన్న ముందు. నేను అని చెప్పి మా నాన్న ఇంకా మనసులో బాధపడిపోయాడు. మా పెళ్ళప్పుడు చెప్పుకోలేక నేను మా నాన్నతో చెప్పేశా, నాన్న ఇంక నువ్వు చేసేది ఏం లేదు, కష్టమో నష్టమో నా బతుకంటే ఇంక ఇక్కడే. ఊరిల్లు అయితే ఏమైంది నాన్న, నన్ను మంచిగా చూసుకుంటమే కావాలి కదా, పూరిల్లు అయితే నేను పూరింట్లో పుట్టి పెరగలేదా అని అన్నాను. ఆ మాటకి మా నాన్న చాలా ధైర్యంగా ఉన్నాడు. ఇంకెక్కడో తండ్రి కంటే ఎక్కడో తెలియని ఇంత లోటు అంటూ ఇంత భయం అంటూ ఉండిద్ది కదా, తన కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో ఎక్కడ బాధపడిపోతుందోనని. మా నాన్న ఇద్దరు పిల్లలు పుట్టినాక అప్పుడు నమ్మాడండి, నా కూతురు బాగుంది, నల్లుడు మంచోడు అని అప్పుడు నమ్మాడు. అప్పుడు దాకంటూ కొంచెం కొంచెమే ఉండిద్ది, ఇప్పుడు అంత కూడా అనుమానం లేదు, నాకు అల్లుడు బంగారం అని అనుకుంటున్నాడు ఇప్పుడు. ఆ నమ్మకం మా వారు ఇచ్చారు మా నాన్నకి. అట్లా అయిపోయింది. మా పెద్ద బాబు పుట్టేశాడు. నా లైఫ్ మొత్తం మంచిగానే సాగింది. 2 సంవత్సరాల తర్వాత ఇంకొక చిన్న బాబు వేదాంశ్ పుట్టాడు. అట్లా అట్లాగా కష్టాలు వచ్చినాయి, హ్యాపీనెస్ వచ్చినాయి, బాధలు వచ్చినాయి, అవన్నీ లాక్కో.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు యూట్యూబ్ my family దొరికింది అనుకుంటున్నాను. Thank you అండి. నా యూట్యూబ్
బ్యాడ్ మూమెంట్స్ కూడా వచ్చినాయి కదా, అవన్నీ నేను షార్ట్ వీడియోల ద్వారా చెప్తాను. ఈ వీడియోలో చెప్పుకోకూడదు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.